కడప జిల్లా మైదుకూరు మండలం శెట్టివారిపల్లి ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ఉదయశ్రీ ప్రభుత్వం నిర్వహించనున్న మాక్ అసెంబ్లీలో పాల్గొనే అవకాశం దక్కించుకుంది. చట్టసభలో ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం కల్పిస్తున్న కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మాక్ అసెంబ్లీలో మైదుకూరు నియోజకవర్గం పేరు నిలబెట్టేలా ప్రతిభ కనపరుస్తామని విద్యార్థిని ఉదయశ్రీ తెలిపింది.
నా పేరు పి వీర ఉదయశ్రీ. నేను జెడ్పిహెచ్ఎస్ శెట్టివారిపల్లిలో 10వ తరగతి చదువుతున్నాను. నాకు కాన్స్టిట్యూషన్ డే నవంబర్ 26 జరగబోయే అసెంబ్లీకి అవకాశం రావడం జరిగింది. ఇందులో భాగంగా ముందుగా స్కూల్ లెవెల్లో మాకు క్విజ్, ఎలక్యూషను, స్పీచ్ అనే మూడు ఎస్సే రైటింగ్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ వచ్చిన వాళ్ళ ముగ్గురిని మైదుకూరు మండల్ లెవెల్కి తీసుకువెళ్ళడం జరిగింది. మైదుకూరు లెవెల్లో కూడా మాకు ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ అనేవి కండక్ట్ చేశారు. ఎస్సే రైటింగ్లో, ఎలక్యూషన్లో సెలెక్ట్ అయిన 6 మెంబర్స్కి మళ్ళీ క్విజ్ పెట్టడం జరిగింది. క్విజ్లో 6 మెంబర్స్లో 3 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు, ఫస్ట్, సెకండ్, థర్డ్. మళ్ళీ ఆ 3 మెంబర్స్ని కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో మళ్ళీ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. కాన్స్టిట్యూషన్ లెవెల్లో వచ్చిన 5 మండల్స్ నుంచి వచ్చిన 15 మెంబర్స్కి మళ్ళీ ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ అనేవి కండక్ట్ చేశారు. అందులో నుంచి 6 మెంబర్స్ని పక్కకు తీసి మళ్ళీ వాళ్ళ క్విజ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. క్విజ్లో ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చారో వాళ్ళని నెక్స్ట్ ప్రొద్దుటూరుకి మాస్ అసెంబ్లీకి పిలుచుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రొద్దుటూరులో కండక్ట్ చేసిన మాక్ అసెంబ్లీలో మొత్తం మండల్ వారీగా, కాన్స్టిట్యుయెన్సీ వారీగా అందరూ వచ్చి పాల్గొన్నారు. ఆ జరిగిన మాక్ అసెంబ్లీలో నాకు డిప్యూటీ సీఎం రోల్ అనేది ఇచ్చారు. అక్కడ వాళ్ళు అపోజిషన్ పార్టీ అడిగిన క్వశ్చన్స్ కానీ అవన్నీ మినిస్టర్స్ వీళ్ళందరూ సమాధానం చెప్పడం జరిగింది. ఆ విధంగా మాక్ అసెంబ్లీ అనేది సక్సెస్ఫుల్ గా అక్కడ కండక్ట్ చేశారు. అందులో నాకు డిప్యూటీ సీఎం రోల్ ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత మేము స్టేట్ లెవెల్ కి వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా మైదుకూరు కాన్స్టిట్యుయెన్సీకి మంచి పేరు తీసుకురావడానికి నేను మనస్ఫూర్తిగా ట్రై చేస్తాను. నేను ఇంత గొప్పగా సాధించడానికి ముఖ్య కారణం మా టీచర్, పేరెంట్స్, ఇంకా సబ్జెక్ట్ టీచర్స్ అందరూ. మా స్కూల్లో కూడా రోజు న్యూస్ అనేవి చదివిస్తూ ఉంటారు. దీనివల్ల నాకు పాలిటిక్స్ పైన చాలా ఇంట్రెస్ట్ అనేది పెరిగింది. మంచిగా న్యూస్ పేపర్స్ చదవడం వల్ల 7th నుంచే నాకు దీనిపైన ఇంట్రెస్ట్ పెరిగి నేను చాలా సమాచారం సార్ వాళ్ళ ద్వారా సేకరించడం మొదలుపెట్టాను. తర్వాత మా హెడ్ మాస్టర్ మేడం కూడా ఎంతో ప్రోత్సహించి మాకు రోజు ఇవన్నీ జరిపించడానికి ఈ మ్యాటర్ అంతా గ్యాదర్ చేసి వాళ్ళు మాకు ఇవ్వడం వల్ల మేము ప్రిపేర్ అయ్యి అక్కడ చక్కగా పర్ఫామ్ చేయగలిగాను. నాకు వీళ్ళందరూ ఇంతగా సహాయం చేసినందుకు ముఖ్యంగా వీళ్ళందరికీ.